ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని ఏరియా హాస్పిటల్ నందు సరైన అంబులెన్స్ సౌకర్యం లేక పెనుబల్లి మండల ప్రజలు చాలా కొన్ని సంవత్సరాలుగా గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే ఈ ఏరియా హాస్పిటల్లో అంబులెన్స్ సౌకర్యం కల్పించాలని గత కొన్ని సంవత్సరాలుగా ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు, మీడియా మిత్రులు అనేక సార్లు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ not eight లేని మండలాలను గుర్తించి ప్రతి మండలానికి కూడా వన్ not eight ను అలాట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండల కేంద్రంలోని ఏరియా హాస్పిటల్ కూడా వన్ not eight ను అలాట్ చేశారు. ఈ వన్ not eight ను తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ శనివారం పద్నాలుగవ తేదీ శనివారం ఘనంగా ప్రారంభించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
పేరు భూమా నాగేందర్. నేను ఈ వన్ జీరో ఎయిట్ సర్వీసెస్ ఉమ్మడి ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ ఆ, జిల్లాలకి ప్రోగ్రామ్ మేనేజర్ని. మనకి రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వము ఆ, తెలంగాణ మొత్తం మీద ఏ ఏ మండలాల్లో అయితే అంబులెన్సెస్ లేవో దానికి గాను నూట ముప్పై ఆరు అంబులెన్సెస్ శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన ఖమ్మం జిల్లాకి నాలుగు మండలాలకి నాలుగు వెహికల్స్ వచ్చాయి. ఆ, దాంట్లో మన సత్తుపల్లి నియోజకవర్గానికి ఏంటి, మనకి వేంసూరు సత్తుపల్లి నియోజకవర్గానికి ఎక్కడెక్కడైతే ఏ మండలాలు అయితే లేవో యాక్చువల్గా వేంసూరు, పెనుబల్లి ఈ రెండు మండలాలకి కూడా మనకి అంబులెన్స్ రావడం జరిగింది. ఈ ముఖ్యంగా పెనుబల్లి మండలానికి ఏంటంటే ఇది హ- హైవే హైవే కనెక్టివిటీ ఉంది. దీని గురించి ఏంటంటే ఎప్పటి నుంచో కూడా ఆ, మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. పెనుబల్లి మండలం అనేది చాలా ప్రాముఖ్యమైనది, అంటే ఎక్కువ ఎమర్జెన్సీ సర్వీస్ హ్యాండిల్ చేసే అవకాశం ఉంది, ఇక్కడ అంబులెన్స్ లేదు అని చెప్పేసి ఈరోజు మనము ఇక్కడ పెనుబల్లి అంబులెన్స్ అనేది ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది.
మన హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ రావటం, ఈ రాష్ట్రంలో ఇటీవల కొన్ని కొత్త అంబులెన్సులు మంజూరైనప్పుడు మన హాస్పిటల్కు కేటాయించే విధంగా మన శాసనసభ్యురాలు రాగమయి గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ అంబులెన్స్ రావటాన్ని మేము చాలా హర్షిస్తున్నాం. ఎందుకంటే రాగమయి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నాలుగు మూడు సార్లు ఈ హాస్పిటల్కి రావటం, ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి సమస్యల్ని అడిగి తెలుసుకోవటం, మేము కూడా ప్రజా సంఘాల తరఫున వినతి పత్రాలు ఇచ్చాము, అధికారులకు డీసీహెచ్ గారికి ఇచ్చాము. ఈ ఇక్కడ ఒక్కొక్కటి సమస్య పరిష్కరించుకోవటం కోసం ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నాల్లో భాగంగానే ఈ అంబులెన్స్ వచ్చింది. ఎందుకంటే అంబులెన్స్ లేక చాలా కాలం ఇబ్బంది పడ్డారు. గతంలో అంబులెన్స్ ఉండేది, అది డ్యామేజ్ అయిపోయిన తర్వాత కొంతకాలం అంబులెన్స్ లేక చాలా ఇబ్బంది పడ్డాక నామా ట్రస్ట్ తరఫున అంబులెన్స్ వచ్చింది. అయితే దానికి పేమెంట్ ఆయిల్ డబ్బులు ఇవ్వాల్సి వచ్చేది, వెయ్యి పదిహేను వందల రూపాయలు వ్యయమయ్యేది. అంబులెన్స్ ఉన్నా కానీ ఇట్లా డబ్బు పెట్టుకోవాల్సి వస్తుంది. మనకు ఒక అంబులెన్స్ వన్ నాట్ ఎయిట్ కావాలి మన మండలానికి అనే దాన్ని మేము ప్రత్యేకంగా రాగమయి గారి దృష్టికి తీసుకెళ్ళాము. అట్లా అందులో భాగంగానే ఈ అంబులెన్స్ రావటాన్ని మేము మా సంఘం తరపున, ప్రజా సంఘాల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్నే ఒక్కొక్కటి ఈ హాస్పిటల్ కొత్త భవనం కూడా కడుతున్నారు. భవిష్యత్తులో మన హాస్పిటల్ సమస్యలు ఇంకొక చాలా వరకు పరిష్కరించడానికి అవకాశం ఉంది. ప్రధానంగా ఇక్కడ రక్త పరీక్షా కేంద్రంలో ప్లేట్లెట్లు కౌంట్ మిషన్ ఒకటి అవసరం. అట్నే సిపిబి కంప్లీట్ బ్లడ్ కౌంటు అనేటటువంటి పరికరం కూడా చాలా అవసరం ఉన్నది. రెండోది, చిన్నపిల్లల డాక్టర్ కూడా ఇటీవల మన ఆసుపత్రికి వచ్చారు. అది చాలా అభినందనీయమైనటువంటిది. ఎందుకంటే చిన్నపిల్లల డాక్టర్ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి అదొక సమస్యగానే ఇక్కడ అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో చిన్నపిల్లల డాక్టర్ రావటం కూడా చాలా అభినందనీయం. అయితే ఇక్కడ డెలివరీలు అయిన తర్వాత బే శిశువుల్ని, నవజాత శిశువుల్ని ఇంక్యుబేటర్లో పెట్టడానికి ఒక ఇంక్యుబేటరు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అట్నే డెంటల్ విభాగం ఒకటి ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టాలా. కొంత కొంతవరకైనా డెంటల్ పరికరాలను మనం ఏర్పాటు చేసుకుంటే, ఆ డెంటల్ డాక్టర్ గారు కూడా ఉన్నారు. అట్నే ఆర్థోకు సంబంధించిన ఇట్లా ఒక్కొక్కటి ఈ ఆసుపత్రికి సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించుకునే క్రమంలో ఈ పౌరులను కూడా కలుపుకొని ముందుకు పోతే ఈ ఆసుపత్రిని మనము అగ్రభాగాన ప్రజలకు సేవలు అందించడానికి మనము అందరం కృషి చేయాలి. అందులో భాగంగా మా వంతు ముందుంటామని తెలియజేస్తూ ఈ ఈ ఈ సంతోష సమయంలో ఈ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన టీవీ సిక్స్ శ్రీనివాస్కు ప్రత్యేక అభినందనలు.